ప్రియులారా, మరి ఈరోజు వర్తమానాల్లో చక్కగా బలపడి ఎదుగుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి చాలామంది నమ్మరు. పరిశుద్ధాత్మ లేడు, ప్రవచనాలు లేవు, భాషలు లేవు, స్వస్థతలు లేవు అంటూ ఉంటారు. సరే అనేవారిని విడిచిపెడదాం. మనము దేవుని వాక్యము మన జీవితాల్లో ఏం కొనసాగిస్తుందో మనం కొనసాగుదాము. అన్నీ ఉన్నాయి, ప్రవచనాలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి, భాషలు ఉన్నవి, పరిశుద్ధాత్మ వరం ఉంది, పరిశుద్ధాత్మ నింపుదల ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ అవన్నీ కూడా క్రమబద్ధకంగా, మర్యాదగా, ఆశీర్వాదకరంగా కొనసాగాలి, దేవునికి మహిమకరంగా సాగాలి. ప్రియులారా, బైబిల్లో కూడా అపొస్తలుల కార్యము ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, అంటే అతని కంటే పిలిప్పు కుండిరి. వారు ప్రియులారా మరి ప్రవచించువారని బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అగబు ప్రవక్త గారు కూడా ఉన్నాడు. ప్రవచనాలు ఉన్నాయి. అవి భాషలు మాట్లాడుతూ ప్రవచిస్తేనే ప్రవచనం కాదు. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడేటప్పుడు ప్రవచనం వస్తుంది వాక్యములో నుండి. భాషలు మాట్లాడేటప్పుడు కూడా ప్రవచనం వస్తుంది. ఆత్మ కలిగి పిలువబడి ఎన్నుకోబడి ఏర్పరచబడిన దైవ సేవకులు సాధారణంగా మాట్లాడిన ప్రియులారా అందులో ప్రవచనం ఉంది. అది నెరవేరేది, మనలను కొనసాగే ప్రవచనాలు. మరి నా జీవితంలో, నా అనుభవంలో ప్రియులారా, అది ఎనభై రెండు లేక ఎనభై నాలుగు ఎనభై ఐదు సంవత్సర కాలాలు నేను బాప్తీసం తీసుకున్నాను. అప్పుడు చెన్నై నుండి పొన్నూరు ప్రాంతంలో మా తండ్రి గారితో కూడా, మా తల్లిదండ్రులతో నేను నివాసం చేయటం జరిగింది. అప్పుడు అక్కడ సంఘంలో ఎదుగుతూ బలపడుతున్నప్పుడు మరి మరణాత విశ్వాస సమాజ ఫౌండర్ గారైన గుళ్ళపల్లి మోజస్ చౌదరి గారు నాకు బాప్తీసం ఇవ్వటం జరిగింది. ఆయన బాప్తీసాలు యొక్క చెరువులో బాప్తీసం ఇచ్చేటప్పుడు నన్ను పట్టుకొని, నా పేరు శంకర్, నేను పేరు మార్చమంటే నాకు ఆయన పేరు మార్చలేదు. జీవితం మారితే చాలయ్యా, పేర్లు ఏముందన్నారు. చాలామంది ఈరోజు అన్ని సమస్యలుగా పట్టుకుంటారు. పేరు కూడా మార్చుకుంటే బాగుండిద్దని గిద్యోన్ అని పేరు మార్చడం జరిగింది. అయితే ఆయన ఆ బాప్తీసాలు ఇచ్చేటప్పుడు అయ్యగారు గుళ్ళపల్లి మోజ చౌదరి గారు నన్ను పట్టుకొని బాప్తీసం ఇవ్వటానికి ముందు ఆయన ఆ స్థలములో కొన్ని ప్రవచన వాక్కులను పలికాడు. ఆ ప్రవచన వాక్కులు ఏమై ఉన్నాయి అంటే, ఆయన అన్నాడు, నువ్వు చేసే పని నీ నుండి తొలగిపోతుంది, నీకు అయిన వారు నీకు దూరం అవ్వచ్చు. ఒకవేళ దేవుడు ఇప్పుడున్న నీ స్థితిగతులన్నీ కూడా మార్చి నీ పరిస్థితి ప్రభావాలను ఆయన తిరగరాయవచ్చు అన్నాడు. ఆ చెరువులో పట్టుకొని ఆయన బాప్తీసం ఇచ్చాడు. ప్రియులారా, ఆయన పలికిన మాటలు నా జీవితంలో మార్పులు చేర్పులు జరిగిపోయినాయి. అది ఒక ప్రవచన వాక్కు. అయిన వారు దూరమయ్యారు ప్రియులారా. నా చేతిలో ఉన్న పని ఎంతో సంపద, ఎంతో పని, అది దూరమైంది. అయితే మరి దేవుడు తన సేవకు పిలుచుకున్నాడు, పరిచర్యకు పిలుచుకున్నాడు. మరి నేను ఈ సేవ చేయలేను, ఈ పరిచర్య చేయలేను, అయోగ్యుడినన్న పరిస్థితి ప్రభావాల్లో మరి గుళ్ళపల్లి మోజే చౌదరి గారి యొక్క ప్రవచనము, మరి అదేవిధంగా నిడుబ్రోల్లో మాలతమ్మ గారు, మాలతమ్మ గారి యొక్క ప్రవచనం ప్రియులారా, చిన్నపల్లి మాలతమ్మ గారి యొక్క ప్రవచనము నా జీవితంలో నెరవేరింది నెరవేరింది. ఈరోజు భాష రాని ప్రాంతంలో, మరి ఏమీ లేని స్థితిగతుల్లో, మరి బట్టలు కూడా వేసుకోలేని పరిస్థితి, తినటానికి తిండి లేకుండా ఒంగోలు ప్రాంతం రావటం జరిగింది. ప్లాట్ఫారం మీద పడుకోవటం జరిగింది. అయితే ఈరోజు ప్లాట్ఫారం పోయింది, మరి బట్టలు తిండి లేని పరిస్థితి తొలగించాడు. మరి ఈరోజు నిండు సంఘము, నిండు ఆశీర్వాదాలతో ఈ పరిచర్య తొలతూగుతూ ఉన్నది. కారణం ఏంటంటే ప్రియులారా, దేవుడిచ్చిన వాగ్దానం, దేవుని ప్రవచనం, దైవ సేవకుల ద్వారా, సేవకురాండ్ల ద్వారా పలికించిన అద్భుతమైన ప్రవచనము, ప్రవచన వాక్కులు. ఆ రోజు ఆయన బాప్తీసం ఇస్తూ ఆయన పలికిన మాట, ఆయన చెప్పినట్లుగానే మాకు లోక సంబంధమైనవి దూరమైనవి, దైవికమైనవి సమీపమైంది. ఈరోజు ఈ సువార్త పనిలో మరి ముందుకి కొనసాగుతూ ఉన్నాను. చాలా భారభరితమైన సేవ గుళ్ళపల్లి మోజే చౌదరి అయ్యగారు చేశారు, చేస్తూ ఉన్నారు దేశ విదేశాల్లో ప్రియులారా. మరి ఆ సేవలో భాగంగా ఒక భాగంగా నేను కూడా మరి కొనసాగుతూ జరుగుతుంది. ఎందుకంటున్నానంటే మన పితరులు ఆత్మీయులు ప్రియులారా ముంగుర్తుగా పెట్టుకొని ఓ కృతజ్ఞత వచనంగా మనం ముందు కొనసాగాలి. చాలా బోధలు వచ్చేసినాయి, ఇప్పుడు ప్రవచనాలు లేవు, స్వస్థతలు లేవు, ఆశీర్వాదాలు లేవు అని. కానీ ప్రియులారా ఉన్నాయి. నమ్మి ప్రియులారా విశ్వాసంగా కొనసాగినప్పుడు మన జీవితాల్లో మనం ముందుకి కొనసాగలుగుతాము. కాబట్టి నా జీవితంలో ప్రవచనం నెరవేరింది, వాగ్దానం నెరవేరింది. మీ జీవితాల్లో కూడా ఏదైనా వాగ్దానం ఉందా? ప్రవచనం ఉన్నదా? దర్శనం ఉన్నదా? యోసేపుకు దేవుడు దర్శనమిచ్చాడు ప్రియులారా. ఆ దర్శనాన్ని దేవుడు నెరవేర్చాడు. ఆది అపోస్తులకు ఆత్మ ద్వారా ప్రేరేపణిచ్చాడు, కలల ద్వారా మాట్లాడాడు, ఆత్మ ద్వారా నడిపింపు వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మన జీవితాల్లో మనం ముంగుర్తుగా పెట్టుకొని మనము ముందుకు కొనసాగినప్పుడు ప్రియులారా, నేను ఎలాగ నిలబడి దీవించబడ్డానో అలాగా మీ జీవితాల్లో కూడా మీరు దీవించబడతారు. మీరు ఎదిగిన సేవకులను, మిమ్మల్ని బలపరిచిన దైవజనులను మర్చిపోవద్దు, విడిచిపెట్టొద్దు ప్రియులారా. నాకు ప్రవచనం అందించిన సేవకుడు సేవకురాల్ని ఇప్పటికీ ప్రియులారా కృతజ్ఞత భావనతో నేను వచిస్తూ ఉంటాను. ఎందుకంటే కృతజ్ఞత లేని చోట దైవికమైన కార్యము పలకదు. కాబట్టి చాలామంది సేవకులు దేవుని బిడ్డలు ఈరోజు సంఘాల్లో ఎదిగి సేవకుల్ని విడిచి ప్రియులారా వెళ్ళిపోవటమే కాకుండా ఆ సేవకుని మీద, సంఘాల మీద దుర్బోధులు, బురద జల్లుతూ వాళ్ళని మట్టంగా ప్రియులారా చెడ్డ మాటలు వదులుతూ ఉన్నారు. అది మంచిది కాదు, సమయోచితం కాదు ప్రియులారా. దేవుని రాజ్యానికి వెళ్తే మనం దేవునికి లెక్క చెప్పే వారంగా ఉన్నాం. కాబట్టి ఫిలిప్తి కుమార్తెలు అబగు ప్రవక్త మరి వారు ప్రవచించారు, ప్రవచనాలు ఉన్నాయి. నమ్మి విశ్వాసంగా కొనసాగండి. దేవుడు తన బలమైన కార్యాన్ని మీకు కొనసాగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.